ఆదికాండము నలభై నాలుగో అధ్యాయము. అప్పుడు యోసేపు తన సేవకునికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఈ మనుషులు మోసుకొని పోగలిగినంత ధాన్యం వారి సంచుల్లో నింపు. ప్రతి ఒక్కరి సొమ్మును తిరిగి వారి వారి ధాన్యపు సంచుల్లో పెట్టు. అందరిలో చిన్న తమ్ముని సంచిలో డబ్బు పెట్టు. అయితే నా ప్రత్యేకమైన వెండి పాత్రను కూడా అతని సంచిలో పెట్టు. ఆ సేవకుడు యోసేపు చెప్పినట్టు చేశాడు. మర్నాటి ఉదయాన్నే ఆ సోదరులు వారి గాడిదలతో పాటు వారి దేశం పంపించబడ్డారు. వారు పట్టణం విడిచిన తర్వాత యోసేపు తన సేవకులతో చెప్పాడు, నీవు వెళ్ళి ఆ మనుషుల్ని వెంబడించు. వాళ్లను ఆపి, మేము మీతో మంచిగా ఉన్నాం, అయినా మీరెందుకు మాతో చెడ్డగా ప్రవర్తిస్తున్నారు? మా యజమాని వెండి పాత్రను మీరెందుకు దొంగలించారు? ఇది నా యజమాని యోసేపు పానం చేసే పాత్ర. రహస్య విషయాలను తెలుసుకునేందుకు ఆయన ఉపయోగించే పాత్ర ఇది. ఆయన పాత్రను దొంగిలించి మీరు తప్పు చేశారు అని వాళ్లతో చెప్పు. అందుచేత ఆ సేవకుడు విధేయుడయ్యాడు. అతడు సవారీ చేసి ఆ సోదరులను ఆపేశాడు. అతడు చెప్పాల్సిందిగా యోసేపు అతనికి చెప్పిన విషయాలు ఆ సేవకుడు వారితో చెప్పాడు. అయితే సోదరులు ఆ సేవకునితో ఇలా అన్నారు, ఆ పాలకుడు ఇలా ఎందుకన్నాడు? అలాంటిదేమీ మేము చెయ్యము. ఇంతకుముందు మా సంచుల్లో మాకు దొరికిన డబ్బు మేం తెచ్చి ఇచ్చాం. అందుచేత మీ యజమాని ఇంటి నుండి వెండి బంగారం ఏమీ మేము నిజంగా దొంగిలించం. మాలో ఎవరి సంచిలోనైనా సరే ఆ వెండి పాత్ర నీకు కనబడితే వాడు చావాల్సిందే. అతన్ని నీవు చంపేసేయ్. మేము మీకు బానిసలమవుతాం అని ఆ సోదరులన్నారు. మీరు చెప్పినట్టే చేద్దాం, కాని నేను మాత్రం ఎవరినీ చంపను. వెండి పాత్ర గనక నాకు కనబడితే ఆ మనిషి మాత్రం నాకు బానిస అవుతాడు. మిగిలిన వాళ్ళు స్వేచ్ఛగా వెళ్ళొచ్చు అని అన్నాడు ఆ సేవకుడు. అప్పుడు ప్రతి ఒక్క సోదరుడు తన సంచిని నేల మీద పెట్టి తెరిచాడు. సేవకుడు సంచుల్లో చూశాడు. అతడు జ్యేష్ఠునితో మొదలుపెట్టి కనిష్ఠునితో ముగించాడు. బెన్యామీను సంచిలో ఆ పాత్ర అతనికి కనబడింది. సోదరులకు దుఃఖం వచ్చేసింది. దుఃఖంతో వాళ్ళు వారి వస్త్రాలు చింపేసుకున్నారు. వారు వారి సంచుల్ని మళ్లీ గాడిద మీద పెట్టి తిరిగి ఆ పట్టణం వెళ్లారు. యూదా అతని సోదరులు యోసేపు ఇంటికి వెళ్లారు. యోసేపు ఇంకా అక్కడే ఉన్నాడు. ఆ సోదరులంతా నేల మీద సాష్టాంగపడ్డారు. యోసేపు, మీరెందుకిలా చేశారు? రహస్యాలు తెలుసుకునే ఒక ప్రత్యేక పద్ధతి నా దగ్గర ఉందని మీకు తెలియదా? ఈ పని నాకంటే బాగుగా ఇంకెవరూ చేయలేరు అన్నాడు. అప్పుడు యూదా, అయ్యా, మేమింకేం చెప్పలేం. వివరించే దారి ఇంకొకటి లేదు. మేం నేరస్తులం కాదు అని నిరూపించుకోవడానికి మాకింకొక మార్గం లేదు. మేము చేసిన మరో పని మూలంగా దేవుడు మమ్మల్ని నేరస్తులుగా తీర్పు తీర్చాడు. కనుక మేమందరం చివరకు బెన్యామీనుతో కూడా బానిసలమవుతాం అన్నాడు.
కాని యోసేపు, నేను మిమ్మల్ని అందరినీ బానిసలుగా చేయను. పాత్రను దొంగిలించిన మనిషి ఒక్కడే నాకు బానిస అవుతాడు. మిగిలిన మీరు సమాధానంగా మీ తండ్రి దగ్గరకు వెళ్ళవచ్చు అన్నాడు. అప్పుడు యోసేపు దగ్గరకు యూదా వెళ్ళి ఇలా చెప్పాడు, అయ్యా, దయచేసి తమరితో నన్ను తేటగా చెప్పనివ్వండి. దయచేసి నాపై కోపగించకండి. మీరు ఫరో అంతటి వారని నాకు తెలుసు. క్రితంసారి మేము ఇక్కడ ఉన్నప్పుడు మీకు తండ్రిగాని సోదరుడుగాని ఉన్నాడా అని తమరు అడిగారు. దానికి మేము జవాబు చెప్పాం, మాకు ఒక తండ్రి ఉన్నాడు, ఆయన ముసలివాడు. మాకు ఒక చిన్న తమ్ముడున్నాడు, వాడు మా తండ్రి ముసలితనంలో పుట్టాడు. అందుచేత మా తండ్రికి వాడంటే చాలా ప్రేమ. పైగా చిన్న కుమారుని అన్న చనిపోయాడు. అందుచేత ఆ తల్లికి పుట్టిన కుమారులలో మిగిలినవాడు ఇతడొక్కడే. మా తండ్రికి ఇతనంటే ఎంతో ప్రేమ. అప్పుడు ఆ సోదరుని నా దగ్గరకు తీసుకుని రండి, నేను అతన్ని చూడాలి అన్నారు తమరు. దానికి మేము ఆ చిన్నవాడు రావటానికి వీల్లేదు, అతన్ని తన తండ్రి విడిచిపెట్టలేడు. అతని తండ్రి అతన్ని గనక పోగొట్టుకుంటే అతని తండ్రి దుఃఖంతో మరణిస్తాడు అని తమరితో చెప్పాం. కాని తమరేమో మీరు మీ చిన్న తమ్ముణ్ణి తప్పక తీసుకుని రావాల్సిందే, లేకపోతే మీకు ధాన్యం అమ్మేది లేదు అన్నారు. కనుక మేము తిరిగి మా తండ్రి దగ్గరకు వెళ్ళి మీరు మాతో చెప్పినది ఆయనకి చెప్పాం. తరువాత మా తండ్రి, మీరు మళ్ళీ వెళ్ళి మన కోసం ధాన్యం కొనండి అన్నాడు. మేము మా తండ్రితో, మా చిన్న తమ్ముడు లేకుండా మేము వెళ్ళలేం, మా చిన్న తమ్ముణ్ణి చూసేంతవరకు మళ్ళీ మాకు ధాన్యం అమ్మనని ఆ పాలకుడు అన్నాడని చెప్పాం. అప్పుడు మా తండ్రి మాతో, నా భార్య రాహేలు ఇద్దరి కుమారుల్ని నాకు కన్నది. ఒక కుమారుణ్ణి నేను బయటికి వెళ్ళనిస్తే అతన్ని అడవి మృగం చంపేసింది. అప్పటినుంచి నేను అతన్ని చూడలేదు. రెండో కుమారుణ్ణి కూడా మీరు నా దగ్గర నుండి తీసుకుని పోతే అతనికి ఏమైనా సంభవిస్తే ఆ దుఃఖంతో నేను మరణించాల్సిందే. కనుక ఇప్పుడు మేము మా కనిష్ట సోదరుడు మాతో లేకుండా మేము ఇంటికి వెళ్తే ఏం జరుగుతుందో ఊహించండి. మా తండ్రి జీవితంలో ఈ కుర్రవాడు చాలా ముఖ్యం. ఈ కుర్రవాడు మాతో లేకపోవడం గమనిస్తే మా తండ్రి చనిపోతాడు. ఆ తప్పు మాదే అవుతుంది. మహా గొప్ప దుఃఖంతో మా తండ్రి చనిపోయేటట్టు మేం చేసిన వాళ్ళం అవుతాం. ఈ పిల్లవాని విషయం నేను బాధ్యత తీసుకున్నాను. ఇతన్ని మళ్ళీ నీ దగ్గరకు తీసుకుని రాకపోతే నా జీవితకాలమంతా నన్ను నీవు నిందించమని నా తండ్రితో నేను చెప్పాను. కాబట్టి నేను మీకు మనవి చేసుకునేది, మిమ్మల్ని బ్రతిమాలుకునేది ఏంటంటే, దయచేసి ఈ పిల్లవాణ్ణి తన సోదరులతో వెళ్ళనివ్వండి. నేను ఇక్కడే ఉండి మీకు బానిసను అవుతాను. ఈ పిల్లవాడు నాతో లేకపోతే నేను తిరిగి నా తండ్రి దగ్గరకు వెళ్ళలేను. నా తండ్రికి ఏం జరుగుతుందోనని నాకు చాలా భయంగా ఉంది అని యూదా యోసేపుతో అన్నాడు.